నమస్తే, welcome to 3T TV news.
అందరికి మెయిల్ అవుతుంది, డెమోక్రసీలో బాగా స్ట్రెంత్ అవుతుంది సార్. చాలా మంది ఇన్వాల్వ్ అవుతారు, పార్టిసిపేట్ చేస్తారు. వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ అనిపిస్తుంది సార్. అంటే పిల్లలు కూడా యాంగ్జైటీతో ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు మన ఒక ఫేస్ ఇప్పిస్తే చాలా బాగుంటుంది అనేది ఆలోచన సార్. చాలా మంది ఇగ్నోర్ చేశారు. అంటే 5-10 మినిట్స్ కూడా కేటాయించే పరిస్థితులు లేకుండా, ఎందుకంటే చాలా తర్వాత సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చాయి కాబట్టి ఆన్లైన్ చేసుకున్నారు.
ఆన్లైన్ చేయొచ్చు కదా, ఆన్లైన్లో కూడా.
దాంట్లో కొంత కన్ఫ్యూజన్ ఉంది కొంతకాలం పాటు. ఆ కన్ఫ్యూజన్ కూడా క్లియర్ కాలేదు ఆస్పిరెంట్స్. అట్లా అట్లా ఏది ఆఫ్లైన్ ఆన్లైన్ అని కన్ఫ్యూజన్ ఉంటే తర్వాత మీరు క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆన్లైన్ చేసిన తర్వాత officials itself themself come and enquire and check it అని చెప్పి అన్నారు. కానీ ఒక్కటి ఇది ఏంటంటే కొంచెం ఫార్వర్డ్ చేస్తే it will help sir lot.
MLC related representation వచ్చింది, మీ దగ్గర పంపిస్తున్నాను sir.
Moreover sir, groups aspirants అంతా కూడా, ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ అంతా ఇళ్ళకి వెళ్ళిపోయారు. They're all free sir, they're all free. అది ఇక్కడ మెయిన్ అనమాట. ఒకసారి మీ లెవెల్లో ఫార్వర్డ్ చేస్తే that scheme positively comes. అట్లా సార్. చాలా అంటే ఇంకా చాలా పెరిగే అవకాశం ఉంది సార్. ఇప్పుడు మనకున్న లెక్కల ప్రకారంగా 10 to 12 lakhs graduation complete చేసే వాళ్ళు 2021 వరకు ఇంకా పెరిగే అవకాశం ఉంది సార్. మొన్న మేము మాలాంటి వాళ్ళము ఫోకస్డ్గా బయట తిరగడం వల్ల చాలా మంది చేసుకున్నారు enrolment, but except these sections.
Sir, Satyavani చదవండి.
Sir sir thank you, thank you, thank you.
What's you can write and send.
Yes sir, try చేయండి సార్, ట్రై చేయండి sir. Thank you sir, thank you sir, నమస్తే.